హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ProtechinTelugu YouTube channel. మనకు ఏపీ రాష్ట్రంలో 10వ తరగతి హాల్ టికెట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ హాల్ టికెట్స్ని మీ మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. ఈ రోజు నుంచి 10వ తరగతి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్లు మనకు అందుబాటులోకి వచ్చాయి. ఈ వెబ్సైట్ నుంచి మీరు ఈ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పాఠశాల యాజమాన్యాలు స్కూల్ కోడ్ నెంబర్తోనూ విద్యార్థులు తమ పుట్టిన తేదీని నమోదు చేయడం ద్వారా ఈ హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగానైతే ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద మీరు క్లిక్ చేయగానే ఇక్కడ ఈ విధంగానైతే ఓపెన్ అవుతుంది. ఇక్కడ select name of the district అని అడుగుతుంది. డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేమ్ ఆఫ్ the school అని అడుగుతుంది. స్కూల్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అడుగుతుంది. ఓకే, క్యాండిడేట్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనేది కనిపిస్తుంది. ఈ డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేస్తే మీకు మీ మొబైల్లో ఈ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.